No birds harm regarding in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube ఛానల్కు తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో మంచి టూ టాప్ క్వాలిటీ కలిగిన కోడి పుంజులు, అట్లాగే పెట్టలు మంచి క్వాలిటీ కలిగినవి మిస్టర్ మనకు పంపించిన వారు మిస్టర్ తాతారావు గారు తూర్పుగోదావరి తుని నుంచి పంపించారండి. ఇవి చాలా మంచి క్వాలిటీ కలిగిన పెట్టలు ఉన్నాయండి ఇందులో. అట్లాగే ఈ పుంజులు కూడా ఉన్నాయంటండి, మంచి క్వాలిటీ కలిగిన. ఇప్పుడు మీరు చూస్తున్న పుంజులు ఏవైతే ఉన్నాయో ఈ కాకి పెట్టమారు పుంజు, అట్లాగే కక్కిర పుంజు, ఇవన్నీ మీరు చూస్తున్నారు కదా అవి. అట్లాగే కనిపించే పెట్టలు కూడా ఉన్నాయండి, మంచి క్వాలిటీ కలిగిన పెట్టలండి. ఈ వీడియోలో కనిపిస్తున్న కాకి పెట్ట, అట్లాగే ఇందులో రసంగి పెట్ట అయితే ఒకటి ఉందండి. అది బ్రదర్ అయితే అమ్మని చెప్పారండి, అది సేలుకు లేదని చెప్పారండి. మిగిలిన అన్ని పెట్టలు కూడా బ్రదరు ఇందులో ఈ కనిపించే పెట్ట ఒకటి సేలుకు లేదు, రసంగి పెట్ట ఒకటి సేలుకు లేదని చెప్పారండి. మిగిలిన అన్ని పెట్టలు పుంజులు కూడా మొత్తం అన్ని అమ్ముతామని చెప్పారండి. కనిపించే పచ్చకాకి డ్యాగ్ కానీ మొత్తం అన్ని సేలుకు ఉన్నాయని చెప్పారండి. అయితే బ్రదర్ ఏమన్నారంటే పెట్టల రేట్ అయితే చెప్పారండి మనకు, పుంజులు అయితే తనే స్వయంగా రేట్లు వివరంగా చెప్తా ఉన్నారండి. ఒక్కో పెట్ట కాస్ట్ బ్రదర్ 5000గా చెప్తున్నారండి. డిస్కౌంట్ చేసి ఒక్కొక్క పెట్ట ఖరీదు 4500కి ఇస్తామని చెప్పారండి. ఫైనల్గా డిస్కౌంట్ చేసి 4.5 వెయ్యికి ఒక్కో పెట్ట ఇస్తామని చెప్పారండి. కనిపించే కక్కిరాయి పెట్ట కానీ మంచి టాప్ క్వాలిటీ కలిగినవండి. 5000 చెప్తున్నారు ఒక్కో పెట్టని, 4.5 వెయ్యికి ఫైనల్గా ఇస్తా ఉన్నారండి. ఆసక్తి కలిగిన వారు బ్రదర్ నెంబర్ నేను టైటిల్లో డిస్క్రిప్షన్లో ఇస్తున్నానండి. ఆయన పేరు తాతారావు గారు, తుని, తూర్పుగోదావరి జిల్లా అండి. అట్లా కాకుండా బ్రదర్ ఇంకో మాట కూడా చెప్పారండి మనకు, ఇంకా పెట్టలేదని హై క్వాలిటీ హై రేంజ్లో ఇంకా మంచి క్వాలిటీ కలిగినవి 8000 నుంచి 10,000 వరకు కూడా బ్రదర్ దగ్గర పెట్టలు ఉన్నాయంటండి. మంచి క్వాలిటీ కలిగిన పెట్టలు ఉన్నాయంటండి. 8000 నుంచి 10,000 రేంజ్లో కూడా ఉన్నాయంటండి. కావాల్సిన వాళ్ళు కాల్ చేస్తే ఆ పెట్టల వివరాలు కూడా బ్రదర్ చెప్తూ ఉన్నారండి. ఈ కనిపించే పెట్టలు అయితే ఒక్కొక్క పెట్ట ధర బ్రదర్ 4.5 వెయ్యికి ఫైనల్గా ఇస్తా ఉన్నారండి. ఈ పెట్టలకు ఆంధ్రాకు తెలంగాణకు ట్రాన్స్పోర్ట్ ఉందండి. అట్లాగే పుంజుల రేట్లు అయితే బ్రదర్ తానే స్వయంగా చెప్తా ఉన్నారండి. కావాల్సిన వాళ్ళు కాల్ చేస్తే, టైం పాస్ కాల్స్ అయితే చేయొద్దు ఫ్రెండ్స్. కావాల్సిన వాళ్ళు మాత్రమే దయచేసి కాల్ చేసి ఈ పెట్టలు పుంజులు నచ్చితే తీసుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకే.